ఇరిగేషన్ మాజీ ఈఎన్సీ హరిరాంపై ACB అధికారులు కేసు నమోదు చేశారు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. హరిరామ్కు చెందిన ఇల్లు, కార్యాలయాల్లో, బంధువుల నివాసాల్లో దాడులు జరిపారు. మొత్తం 14 ప్రాంతాల్లో తనిఖీలు చేశారు. భారీగా అక్రమ ఆస్తులు గుర్తించి ఆయనను అదుపులోకి తీసుకున్నారు. కారు, బంగారం, కీలక పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. అమరావతిలో వాణిజ్య స్థలం, 6 ఎకరాల వ్యవసాయ భూమి, ఒక ఫామ్ హౌస్, గజ్వేల్లో భారీగా ఆస్తులు, షేక్పేట్, కొండాపూర్లో విల్లాలు, శ్రీనగర్, నార్సింగి, మాదాపూర్లో ఫ్లాట్స్ ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. ఇరిగేషన్ మాజీ ఈఎన్సీ హరిరాంపై ACB అధికారులు కేసు నమోదు చేశారు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. హరిరామ్కు చెందిన ఇల్లు, కార్యాలయాల్లో, బంధువుల నివాసాల్లో దాడులు జరిపారు. మొత్తం 14 ప్రాంతాల్లో తనిఖీలు చేశారు. భారీగా అక్రమాస్తులు గుర్తించి ఆయనను అదుపులోకి తీసుకున్నారు. కారు, బంగారం, కీలక పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. అమరావతిలో వాణిజ్య స్థలం, 6 ఎకరాల వ్యవసాయ భూమి, ఒక ఫామ్ హౌస్, గజ్వేల్లో భారీగా ఆస్తులు, షేక్పేట్, కొండాపూర్లో విల్లాలు, శ్రీనగర్, నార్సింగి, మాదాపూర్లో ఫ్లాట్స్ ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చెప్పండి, ఏదైతే ఈఎన్సీ హరిరామ్కి సంబంధించి ACB అధికారులు అయితే కేసు ఫైల్ చేసినట్టుగా తెలుస్తుంది. ఆయన ఆదాయానికి మించి అక్రమ ఆస్తులు ఉన్నట్టుగా కూడా గుర్తించినట్టుగా, పలు చోట్ల విల్లాలు, వాణిజ్య స్థలాలు ఉన్నట్లుగా గుర్తించినట్టుగా తెలుస్తుంది. దీని గురించి మీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఏంటి?
కాళేశ్వరం ప్రాజెక్టు పెద్ద మొత్తంలో అవినీతి ఆరోపణ నేపథ్యంలో ఏసీబీలు అయితే దాడులు చేశారు. ఇరిగేషన్ మాజీ అధ్యక్షుడు హరిరామ్ గోపాల్ ఆస్తుల విషయంలో అక్రమాస్తులు కూడబెట్టాడనే నేపథ్యంలో ఏసీబీలు అయితే గుర్తించి ఇతని ఒకే 16 చోట్ల అయితే ఒకసారి దాడులు చేసినట్టు తెలుస్తుంది. ఇతని భార్య కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో డిప్యూటీ ఈఎన్సీగా ఉండడంతో భారీగా అవినీతి ఆరోపణలు అయితే ఎదుర్కోవడం ఉండడంతో ACB అధికారులు వీళ్ళకైతే దాడులు అయితే నిర్వహించారు. 16 చోట్ల నిర్వహించినట్టు తెలుస్తుంది. ఈ 16 చోట్ల అంటే కొన్ని అంటే గజ్వేల్ ప్రాంతంలో కూడా 100 ఎకరాల వరకు వ్యవసాయ భూమి ఉన్నట్టు గుర్తించారు ఏసీబీ అధికారులు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ శాఖలో వర్క్ చేసిన సందర్భంలో ఇతను అవినీతికి అయితే పాల్పడినట్టు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఇంచుమించు తాను భార్య అతను ఇద్దరు కలిసి భారీ మొత్తంలో అవినీతి పాల్పడ్డట్టు ఎన్డీఎస్ నివేదిక ఇవ్వడంతో ఈ ఏసీబీ అధికారులు అయితే వీరి బంధువులు, చుట్టాల సమక్షంలో అయితే వీరికి ఏసీబీ దాడులు నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో మొత్తం భారీ మొత్తంలో భూములు, ఆస్తులు, బంగారు తో పాటు వ్యవసాయ భూములు కూడా పత్రాలను స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తుంది ఏసీబీ అధికారులు. Santosh.
Okay, thank you Chandu.